YM6 news కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లిలో VR హాస్పిటల్ 7వ వార్షికోత్సవ వేడుకల్ని హాస్పిటల్ MD నందకిషోర్ ఆధ్వర్యంలో ఘనంగా చేపట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కంటోన్మెంట్ నియోజకవర్గ MLA Lasya Nanditha, all India cantonment board మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆరపల్లి పరశురాం, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు నివేదిత, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ హాజరై కేక్ కటింగ్ చేసిన అనంతరం హాస్పిటల్ MD నందకిషోర్ మరియు సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య అతిథులకు MD నందకిషోర్ హాస్పిటల్ డాక్టర్ శాల్వాతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా VR హాస్పిటల్ MD నందకిషోర్ మాట్లాడారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బోయిన్పల్లి ప్రాంతంలో VR హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం అందిస్తున్నామని, కరోనా సమయంలో కూడా మా VR హాస్పిటల్లో ఎంతో మంది ప్రజలకు వైద్య సేవలు చేశామని తెలిపారు. మరి అదేవిధంగా 24 గంటలు క్రిటికల్ టీమ్ డాక్టర్స్ పనిచేస్తున్నారని, 24 గంటలు సర్వీసెస్ ఇస్తున్నామని తెలిపారు. Neuro surgery, gastro surgery, super specialist surgeries కూడా చేస్తున్నామని MD నందకిషోర్ తెలిపారు. ఒక నెలలోపు CT scanner machine, ultrasound, radiologist, full time endoscope, coloscope, all investigation మన హాస్పిటల్లో ఒక నెలలోపు ప్రారంభమవుతాయని హాస్పిటల్ MD నందకిషోర్ తెలియజేశారు. మరి ముఖ్య అతిథులుగా హాజరైన నేతలు మాట్లాడుతూ VR హాస్పిటల్ దినదినం ఇంకా అభివృద్ధి చెందాలని, పేద ప్రజలకు ఎంతో మెరుగైన వైద్యం అందించేందుకు హాస్పిటల్ MDతో పాటు హాస్పిటల్ సిబ్బంది కూడా కృషి చేయాలని, VR హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య క్యాంపులను కూడా ఏర్పాటు చేయాలని ముఖ్య అతిథులు హాజరైన వారు సిబ్బందిని కోరారు. హాస్పిటల్ డాక్టర్స్ మాట్లాడుతూ మన బోయిన్పల్లి ప్రాంతంలో VR multi speciality hospital ఉండడం ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరమని పేర్కొన్నారు. హాస్పిటల్ 7వ వార్షికోత్సవ సందర్భంగా సోమవారం రోజు ఉచిత డెంటల్ క్యాంపును కూడా ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో VR hospital children specialist doctor Srinivas, general physician doctor Bharat Kanth Reddy, critical team DMO Rachana, hospital సిబ్బంది, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు హాజరయ్యారు.
ఎవరికి ఇచ్చారు కీ? మన సంతోష్ దగ్గర ఉన్నా సార్, ఒక నిమిషం.
పాండనాడు పాండనా.
ఇంకా నీ మీద ఆధారపడి ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈ బోయినపల్లిలో మనం ఈ VR హాస్పిటల్ని స్టార్ట్ చేసి 7 ఇయర్స్ ఇవాళతో కంప్లీట్ చేసుకున్నాం. దీన్ని పురస్కరించుకొని ఇవాళ అందరినీ పిలిచి మనం సెలబ్రేషన్స్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ వార్షికోత్సవంలో నేను చెప్పినట్టుగా హాస్పిటల్ని బాగా అప్డేట్ చేసినాము. ఇప్పుడు ఈ బోయినపల్లిలో 24/7 ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇస్తున్నాం. మన దగ్గర 24/7 critical care team doctors work చేస్తున్నారు. మనము బోయినపల్లిలో neuro surgeries, gastro surgeries, super speciality surgeries కూడా చేస్తున్నాము. విత్ ఇన్ 1 మంత్ లోపు మన దగ్గరికి CT scan machine, ultrasound scanning with radiologist full time, endoscopy, colonoscopy, all investigations అన్నీ మన హాస్పిటల్లోనే 1 మంత్ లోపల ప్రారంభిస్తాము. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా జరుగుతుంది. మళ్ళీ విత్ ఇన్ 1 మంత్లో మళ్ళీ మనం ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని అఫీషియల్గా ఆ ఎక్విప్మెంట్ అంతా ఇనాగరేట్ చేద్దాము. ఈ మన బోయిన్పల్లి 6వ వార్డులో ఉన్న ఈ హాస్పిటల్ని మనం సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి గత 7 సంవత్సరాలుగా మాకు అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తున్న పాండ్యాదవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఈ సందర్భంగా మా డాక్టర్స్ అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. డాక్టర్ భరత్కాంత్ రెడ్డి గారు, జనరల్ ఫిజిషియన్ డాక్టర్ గారు, డాక్టర్ సుమన్ గారు neuro physician, and she is doctor Shravani dentist, and doctor Karunakar గారు 24/7 మన క్రిటికల్ కేర్ టీమ్ డాక్టర్ గారు, and he is my brother Venkateswararao.
ఇప్పుడు నగరంలో ఇంకెక్కడన్నా మీ బ్రాంచెస్ ఉన్నాయా సార్?
ఇదే మెయిన్ బ్రాంచ్, సింగిల్ బ్రాంచ్.
ఇంకేమైనా పెట్టబోతున్నారా భవిష్యత్తులో?
లేదు లేదు, మనం ఒక
శుభాకాంక్షలు. ప్రత్యేకంగా నందకిషోర్ గారికి, మరి ఇక్కడ ఉన్న డాక్టర్స్కు, నర్సులకు, మరి ఇక్కడ చిన్న స్టాఫ్ అందరికీ ఒక కృతజ్ఞతలు. ఎందుకంటే ఇక్కడ గత 7 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మోస్ట్లీ ఆఫ్ the ఈ వార్డ్ 6లో ఇక్కడ సీతారాంపూర్ కానీ, ఇక్కడ బాబుజీనగర్ కానీ, ఇక్కడ నందమూరి నగర్ కానీ, ఎక్కడ ఉన్నా కానీ ఇక్కడ చాలా చిన్న చిన్న బస్తీలు ఉన్నాయి. ఆ బస్తీల్లో ప్రత్యేకంగా ఇక్కడ ఏంటంటే ఎక్కువ రేటు కూడా ఎక్కువ తీసుకోరు. ఎందుకంటే చాలామంది నా దగ్గరకు వస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తుంటారు, ఇక్కడ బయటి రేటు బయటి కన్నా ఇక్కడ చాలా బాగుంటుంది సార్, వీళ్ళు చేయడం కూడా 24x7 చేస్తున్నారు కాబట్టి ఎవ్రీ టైం అవైలబుల్ డాక్టర్స్ కూడా ఎవ్రీ టైం అవైలబుల్ ఉంటారు. ముఖ్యంగా చిల్డ్రన్ స్పెషలిస్ట్ కూడా ఇక్కడ ప్రత్యేకంగా, ఎందుకంటే నేను చూస్తుంటాను ఎవరు చిన్న చిన్న పిల్లలు ఈ రోజు రేపు ఎట్లా ఉందంటే దూరం వెళ్ళాలంటే కూడా కష్టమైపోయింది. ట్రాన్స్పోర్ట్ కష్టం, ట్రాఫిక్ కష్టం. దాని దగ్గర కూడా చాలామంది కూడా ఇక్కడ స్పెషలిస్ట్ శ్రీనివాసులు గారు చాలా ప్రత్యేకంగా, ప్లస్ భరత్ గారు కూడా చాలా మంచి డాక్టర్స్ ఉన్నారు. దాన్ని బట్టి చాలామంది ఇక్కడ రావడం జరుగుతున్నది. కానీ ఇంకా ఇంకా ఎదగాలని చెప్పి నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా కూడా ప్రత్యేకంగా మన శ్రద్ధ తీసుకొని, ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా ఏంటంటే ఒక 3 మంత్స్కి ఒకసారి అన్నా ఫ్రీగా బస్తీలలో ఫ్రీగా కూడా ఒక 3 నెలలకు ఒకసారి అన్నా ఒక మన ఏమంటారు దాన్ని Free camps పెడితే బాగుంటుంది అని కోరుకుంటున్నాను.
Free camps.
Thank you very much.
అన్ని గత 6 సంవత్సరాలుగా ఈ బోయిన్పల్లి లోపల అందరికీ కూడా మంచి వైద్యాన్ని అందిస్తున్నాము. అండ్ 24 అవర్స్ కూడా మేము సర్వీస్ అందిస్తున్నాము. ఈ మధ్య లోపలనే క్రిటికల్ కేర్ టీమ్తో కూడా కంటిన్యూస్గా ఎనీ ఎమర్జెన్సీ వచ్చినా కానీ మంచి అత్యుత్తమైన వైద్య సేవలను అందిస్తున్నాము. అండ్ మా దగ్గర modular OT and laminar OT ఇవన్నీ కూడా ఏ రకమైన సర్జరీ చేసేందుకైనా కానీ మనకు వెసులుబాటు ఉండేటట్టుగా మంచి ఓటీ చేసుకున్నాము. అండ్ సర్జికల్ గ్యాస్ట్రో కేసెస్ కానీ, యూరాలజీ కేసెస్ కానీ, న్యూరో సర్జరీ కేసు కానీ అన్నీ కూడా మంచిగా చేసుకునేటట్టుగా మనము ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేస్తున్నాము. అండ్
Empanelments, CGHS, ESI.
మన హాస్పిటల్ లోపల సిజిహెచ్ఎస్ కానీ ఈఎస్ఐ కానీ అందరికీ కూడా క్యాష్లెస్ ఫెసిలిటీ ఉంది. And most of the times మనకు అన్ని రకాల ప్రైవేట్ ఇన్సూరెన్స్ కూడా మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. సో ఈ సేవలను అన్నీ కూడా అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఈ బోయిన్పల్లి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
VR hospital last 7 years నుంచి మనకు ప్రజలకు సేవలు బాగా అందిస్తుంది. రీసెంట్గా నేను జాయిన్ అయ్యాను ఇక్కడ. And I'm available 24 hours. నరాలది ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ, హెడేక్, బ్యాక్ పెయిన్, పక్షవాతం ఇవన్నీ ఏమున్నా కానీ we can manage. ఇక్కడ న్యూరో సర్జరీస్ కూడా జరుగుతున్నాయి. ఓటీ ఇవన్నీ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. సో I request మన బోయినపల్లి వాళ్ళందరికీ ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోమని. Thank you.
Dentistry కూడా లాంచ్ స్టార్ట్ అయింది. సో అందరికీ తెలియని విషయం ఏంటంటే డెంటిస్ట్రీలో కూడా 9 బ్రాంచెస్ ఉంటాయి. సో మేబీ ఆ స్పెషాలిటీస్ని రికగ్నైజ్ చేయడానికి we are prioritizing it. ఇక్కడ డెంటల్ విభాగంలో ట్రీట్మెంట్ ఏ స్పెషాలిటీ వచ్చి ఆ స్పెషాలిటీ డాక్టరే వచ్చి చేస్తారు. Like we are having 9 specialities. అందులో నేను ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని. సో డెంటల్ సర్జరీస్ ఏమున్నా నేను డీల్ చేస్తాను. Like other specialities like endodontics, prosthodontics and periodontics, వేరే విభాగాలు చాలా ఉన్నాయి డెంటల్ ట్రీట్మెంట్స్లో. సో వాటిలో వాళ్ళ పర్టికులర్ డాక్టర్స్ వచ్చి ట్రీట్ చేస్తారు. So we are trying to give the best treatment and best efforts from us to give the patient satisfaction. Thank you.